వయసనా ఈరోజు దేవుని వాక్యము పేదలు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచ్చినము దేవుడు తగిన సమయం మందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మస్కులయ్యుండు అవును తెలిసినందు ప్రియమైన వర్లారా దేవుడు తగిన సమయం తన పిల్లలను హెచ్చించును అయితే దేవుని పిల్లలు చేయవలసిన పని దేవునికి లోబడి ఆయన వాక్యమునకు ఉండి ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండుటయే దావీదు తన తండ్రి యొక్క గొర్రె మందను మేపుతూ దేవుని పట్ల ఆశ కలిగి దేవుని స్థుతిస్తూ కొనియాడుతూ గొర్రెలు మేపుతూ ఉండెను అయితే తగిన సమయమున దావీదును ఇస్రాయిలు రాజుగా అభిషేకించాను కనుక తన పిల్లలమైన మనను దేవుడు తగిన సమయమున హెచ్చించును ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా నా జీవితంలో ఏ ఆశీర్వాదం నేను పొందుకోలేదు ఇంకా ఎన్ని నాళ్ళు నేను వేచి ఉండాలి ఇంకా నేను ఆశించిన స్థాయిని చేరుకోలేకపోచున్నాను అని కృంగుచున్నావా దిగులు పడకు ఆ సమయం దేవుడు నేను తప్పక హెచ్చించును అంతవరకు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండుము ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్నుగాక ఆమె